Hi friends, welcome to Bannu Kitchens. Today recipe chekkara pongali. టెంపుల్లో తిన్న ప్రసాదం అంతా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇది టేస్ట్ అయితేని. ఇక వరలక్ష్మి పూజకి ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి వెరైటీగా పెట్టాలన్నా, ఎప్పుడైనా సరే మనకి స్పెషల్ స్వీట్ కావాలన్నా ఈ రెసిపీని అయితే మనం ట్రై చేసుకోవచ్చు. నేనైతే చాలాసార్లు టెంపుల్కి ఈ ప్రసాదాలు తినడానికే వెళ్ళేదాన్ని. అసలు ఆ ప్రసాదంలో టేస్ట్ ఎలా వస్తుంది, ఆ మత్తు మ్యాజిక్ ఇవన్నీ ఎలా వస్తున్నాయో నేనైతే తెలిసేసుకున్నాను, మీకు కూడా చెప్తాను. Let's start. కావాల్సినవి రైస్, పంచదార, పెసరపప్పు, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అనేది దేవుడు పూజ సామాన్లు కొనే చోటు దొరుకుతుందండి. మామూలు కర్పూరం వేరు, పచ్చకర్పూరం వేరు. ఫుడ్ వండేటట్లో పచ్చకర్పూరం మాత్రమే వాడాలి, మామూలు కర్పూరం వేయకూడదు. ఇప్పుడు గిన్నె పెట్టుకొని దాంట్లో పెసరపప్పు వేసుకొని బాగా వేయించాలి. పెసరపప్పుని లైట్ రెడ్ షేడ్ వచ్చే వరకు పెసరపప్పునైతే వేయించుకోవాలండి. బాగుంటుంది ఇలా వేయించుకుంటే. మేము చిన్నప్పుడైతే తినడానికి స్నాక్స్ ఏం లేకపోతే పెసరపప్పు నూక చెక్కు అని మా అమ్మ పప్పులోంచి చెక్కు తీసేది, అది చేసుకొని తినేవాళ్ళం, అది వేయించుకొని. ఓకే, ఇప్పుడు పప్పుని రైస్ని కలిపేసి కడుక్కొని ఒక కప్పు రైస్కి, అంటే రైసు పప్పు కలిపిన తర్వాత ఒక కప్పు ఉన్నాయండి, దానికి తగినట్టు రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా రెండు కప్పులు వాటర్ తీసుకొని వేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయండి. మీరు ఇలా కుక్కర్ అయినా పెట్టుకోవచ్చండి, త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్నైనా పెట్టుకోవచ్చు, లేదా ఒక ten to fifteen minutes rice అన్నా కుక్ చేసుకోవచ్చు. ఓకే, రైస్ అయిపోయిందండి. ఇలా ఒక టూ మినిట్స్ ఆపి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వేరే గిన్నె తెచ్చుకొని దాంట్లోనే ఒక చిన్ని కప్పు వాటర్ వేస్తున్నానండి.
దీంట్లో కొంచెం బెల్లం వేస్తాను. ఇందాక మనం పెట్టుకున్నాం కదా, మనకి నేను స్వీట్ కొంచెం తక్కువ వేస్తున్నాను. మీకు కావాలంటే స్వీటు పర్ఫెక్ట్గా కొలత కావాలంటే ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి చక్కెర పొంగలికి. అలా అయితే మీకు ఇంకా టెంపుల్ టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదు, అద్భుతంగా ఉంటుంది. పాకాన్ని ఇలా మరగనివ్వాలి బాగానే. ఇలా మరగబెట్టిన తర్వాత మీకు పాకంలో ఏమన్నా ఉంటే ఒకసారి వడపోసుకోండి. బెల్లం కరిగిన వెంటనే ఒకసారి వడపోసుకోండి. దాని తర్వాత మళ్ళీ మరగబెట్టండి. పాకం చిక్కబడే వరకు, ముదురు పాకం వచ్చే వరకు మరగబెట్టాలండి. ఓకే, తీగ పాకం కాదు, ముద్ర పాకం రావాలి. ఇదిగో మనం వాటర్లో వేస్తే ఇలా చాక్లెట్లా అయిపోవాలి ఇది, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు దీంట్లోని మనం ఉడకపెట్టుకున్న పెసరపప్పు రైస్ని కలిపేద్దాం. ఓకే, ఈ రైస్ అంతా పెసరపప్పులో ఉడకబెట్టిన రైస్లో వేసేసుకున్నాం అనుకో, ఈ బెల్లం పట్టే వరకు మళ్ళీ ఒక త్రీ మినిట్స్ ఉంచుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కాస్త యాలకుల పొడి జల్లుకోండి. మనం తెచ్చుకున్నాం కదండి పచ్చకర్పూరం, పచ్చకర్పూరాన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం వేసుకోవడం వల్లే టెంపుల్ ఫ్లేవర్ తెలుస్తుంది ప్రసాదం అన్నది. కానీ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుందండి పచ్చకర్పూరం. ఎవరైనా వేసుకోవచ్చు, ఎస్పెషలీ పిల్లలకి వేయడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయిన తర్వాత మనం జీడిపప్పు పలుకులనే వేసుకోవాలి. నేను నెయ్యి తక్కువ వేసుకున్నానండి. దీంట్లో రెండు స్పూన్లు కాదు, ఆరు ఏడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవచ్చు. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మేము కొంచెం నెయ్యి తక్కువ తింటాం కనుక తక్కువ వేసుకున్నాను. నెయ్యి ఇష్టంగా తినే వాళ్ళకి, చిన్నపిల్లలకి అలవాటు చేయాలనుకునే వాళ్ళకి మాత్రం నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకొని వేయించుకోండి. ఆ వేడి వేడి మరిగిన నెయ్యితో పాటు చక్కెర పొంగల్లో ఇవి వేసేసామంటే భలే ఉంటుందండి టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, కాస్త నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thanks for watching.